పదో తరగతి పరీక్షలు అంటేనే విద్యార్థులకు కానీ వారి తల్లిదండ్రులకు కానీ తెలియకుండానే టెన్షన్ మొదలవుతుంది. మొదటిసారి పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే వారిలో సహజంగా ఉండే అనుమానాలు, అపోహలు తీరేలా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు వారికి మార్గనిర్దేశం చేయాలని, విద్యార్థులు ఎటువంటి మానసిక ఒత్తిడులకు గురి కాకుండా పరీక్షలు రాసేలాగా వారిని సన్నద్ధం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని మార్కాపురం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.
మార్చి పదిహేడు నుండి పదవ తరగతి విద్యార్థులకి పబ్లిక్ పరీక్షలు రానున్న నేపథ్యంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తల గురించి మీతో మాట్లాడడం అనేది అత్యంత కీలకమైనటువంటి అంశంగా భావిస్తున్నాం. గౌరవ తల్లిదండ్రులందరికీ కూడా నమస్కరిస్తూ, పది సంవత్సరాల పాటు విద్యార్థి తాను చదువుకున్నటువంటి చదువుకు సంబంధించి మొట్టమొదటి ధృవీకరణ పత్రం పదవ తరగతి సర్టిఫికెటు, మంచి మార్కులతో పదవ తరగతి పాస్ కావాలా అన్నటువంటి విషయంలో అటు విద్యార్థుల వైపు నుంచి కానీ ఇటు తల్లిదండ్రుల వైపు నుంచి కానీ ఒక రకమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. విద్యార్థి తాను చదువుకున్న, తాను నేర్చుకున్న, ఉపాధ్యాయుల ద్వారా తాను పొందినటువంటి జ్ఞానాన్ని రానున్న పరీక్షల్లో వాటిని ప్రజెంట్ చేయడం ద్వారా మంచి మార్కులను సాధించాలి అన్నటువంటి ఒక భావన వారికి తీవ్రమైనటువంటి ఒత్తిడికి కారణమవుతుంది. ఈ సమయంలో విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సూచనల్ని, సమాచారాన్ని మేము ఎప్పటికప్పుడు ఉపాధ్యాయ వర్గం నుంచి అందిస్తూ ఉన్నాం. మరి తల్లిదండ్రులు కూడా తమ వైపు నుంచి తమ పిల్లల యొక్క పరీక్షల్ని చక్కగా రాయటానికి కావాల్సినటువంటి ఒక అనువైన వాతావరణాన్ని అటు ఇంటిలోనూ అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు ఇంటి దగ్గర వాళ్ళు వెచ్చించేటువంటి సమయం చాలా ముఖ్యమైనది, విలువైంది. ఈ సమయంలో విద్యార్థి చక్కటి వాతావరణంలో తాను నేర్చుకున్నటువంటి విషయాన్ని మననం చేసుకోవటానికి లేదా తను చదువుకోవాలనుకున్నటువంటి అంశాన్ని చక్కగా చదువుకోవడానికి కావాల్సినటువంటి ఒక మంచి వాతావరణాన్ని తల్లిదండ్రులు ఏర్పాటు చేయాల్సి ఉంది. దయచేసి తల్లిదండ్రులు గమనించాలి. ఈ సమయంలో మనకు ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు కుటుంబ పరంగా, అలాగే మనకు ఉన్నటువంటి కొన్ని అలవాట్లు అంటే టీవీ చూడటం ఇట్లాంటివి ఉంటాయి. ఇలాంటి వాతావరణం నుంచి పిల్లవాడిని మనం బయటపడేయాలి అంటే ఈ నెల రోజుల పాటు మనకున్నటువంటి ఈ రకమైనటువంటి అలవాట్లని పక్కన పెట్టాలి. మన ఫోకస్ అంతా కూడా మన పిల్లవాడి మీద పెట్టాలి. పిల్లవాడి యొక్క చదువు ఎలా సాగుతుంది, నేర్చుకున్నటువంటి అంశాలపైన పిల్లవాడి యొక్క స్పందన ఎలా ఉంది, మంచి ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానంలో భాగంగా మనం వాళ్ళకి ఇస్తున్నటువంటి ఆహారాన్ని మనం ఏమందిస్తున్నాం, అలాగే ఇంటి వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంచగలుగుతున్నాం అనేటువంటి విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వారి స్నేహితులతో వారు వ్యవహరిస్తున్నటువంటి విధానం, ఏదో కారణంతో అటు స్కూల్లో కాకుండా ఇటు ఇంట్లో కాకుండా బయట ఏమైనా తిరుగుతున్నటువంటి విషయాల్ని మనం ఖచ్చితంగా గమనిస్తూ ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకొని ఉపాధ్యాయులతోటి మనం విషయాలను చర్చిస్తూ ఇప్పటిదాకా చదువుకున్నటువంటి అంశాలని రేపు పరీక్షల్లో చక్కగా రాసి మంచి మార్కులు తేవడం ద్వారా అటు మీకు, ఇటు పాఠశాలకి, ఇటు వ్యక్తిగతంగా పిల్లలకి మంచి పేరు తెచ్చుకునే వైపుగా నడిపించడంలో మీ వంతు సహకారాన్ని మేము అర్థిస్తున్నాం. అలాంటి కుటుంబ వాతావరణాన్ని మీరు కల్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.